Praise the lord. ప్రభు పేరట మరుదినంలోకి మీకు అందరికీ వందనాలు. ఈ దినం ప్రభు మన కొరకు ఏర్పాటు చేసుకున్న వాక్య భాగము కీర్తనలు 52వ కీర్తన. శూరుడా, చేసిన కీడును బట్టి నువ్వెందుకు అతిశయపడుచున్నావు? దేవుని కృప నిత్యముండును. మోసం చేయవాడా, వాడిగల మంగళకత్తి వలె నీ నాలుక నాశనము చేయను ఉద్దేశించుచున్నది. మేలు కంటే కీడు చేయుటయు నీతి పలుకుట కంటే అబద్ధం చెప్పుటయు నీకిష్టము. కపటమైన నాలుక గలవాడా, అధిక నాశనకరములైన మాటలే నీకిష్టము. కావున దేవుడు సదాకాలము నిన్ను అనగగొట్టును. నిన్ను పట్టుకొని ఆయన నీ గుడారంలో నుండి నిన్ను పెల్లగించును. సజీవుల దేశంలో నుండి నిన్ను నిర్మూలం చేయును. నీతిమంతులు చూచి భయభక్తులు కలిగి, ఇదిగో దేవుని తన దుర్గంగా ఉంచుకొనక తన ధన సమృద్ధి యందు నమ్మిక ఉంచి తన చేటును బలపరుచుకుని వాడు వీడే అని చెప్పుకొనుచు వానిని చూచి నవ్వుదురు. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలెనున్నాను. నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. నీవు దాన్ని నెరవేర్చితివి గనుక నేను నిత్యము నిన్ను స్తుతించెదను. నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది. నేను దాన్ని స్మరించి కనిపెట్టుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ దేవుడు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఈ యొక్క కీర్తన దావీదు గారు రచించినటువంటి దైవ ధ్యానము. ఈ కీర్తనకు మనకు కనుక 52వ కీర్తన చూడండి, పైన ఏమని రాయబడి ఉంటుందో స్టార్టింగ్లో, ఎదోమీయుడైన దోయేగు సౌలు నొద్దకు వచ్చి దావీదు అహీమెలెకు ఇంటికి వచ్చి ఉన్నాడని అతనితో చెప్పినప్పుడు దావీదు రచించిన దైవధ్యానం. ఎదోమీయుడైన దోయేగును గురించే ఈ యొక్క కీర్తనలను దావీదు గారు తెలియపరుస్తున్నారు. అతడు శూరుడే. ఆ దోయేగు అనే వ్యక్తి ఎవరు అంటే మనందరికీ తెలుసు, సౌలుకి పశువుల కాపర్లకు పెద్ద, సౌలుకున్నటువంటి పశువులు వాటన్నిటికీ వాటి కాపర్లకు పెద్ద కాపరి ఇతను అన్నమాట. అయితే ఇతడు చేసినటువంటి కీడు ఎంత భయంకరమైనదంటే, ఈ దోయేగు అనే వ్యక్తి అతడు అలాంటి కీడు చేసినప్పుడే రచించారు దావీదు గారు. ఇదిగో ఆ యొక్క దోయేగును అంటూ ఉన్నారనమాట, సూర్యుడా, చేసిన కీడును బట్టి నువ్వెందుకు అతిశయపడుచున్నావు? మోసం చేయవాడివి, వాడిగల మంగలి కత్తి వలె నీ నాలుక నాశనము చేయను ఉద్దేశించున్నది. మేలు కంటే కీడు చేయుటయు నీతి పలుకుట కంటే అబద్ధము చెప్పుట నీకు ఇష్టము. ఈ దోయేగు అనే వ్యక్తి ఏం చేశాడంటే తన నాలుకతోటి చెప్పకూడని అబద్ధాలన్నీ సౌలుకి దావీదు గారి మీద తెలియపరిచారు. దావీదు మీదను అలాగే అక్కడ ఉన్నటువంటి అహీమెలెకు అనేటటువంటి యాజకుడి మీదను తప్పు తప్పుగా అన్నమాట భయంకరమైనటువంటి అబద్ధాలను కల్పించి కల్పించి చెప్పటం వలన అక్కడ అహీమెలెకు కుటుంబం అంతా కూడాను సౌలు చేతిలో హతమైపోతుంది. 80 మంది యాజకులను కూడాను సౌలు ఆ దినాల్లో చంపివేశారనమాట. చూడు, అది ఎవరి వల్ల జరిగింది అంటే ఇదిగో ఈ ఎదోమీయుడైన దోయేగు వల్లనే, అతడు చెప్పిన అబద్ధముల వల్లనే, అతడు చేసినటువంటి కీడు వల్లనే. అందుకే దావీదు గారు ఇక్కడ అంటున్నారు, మేలు కంటే కీడు చేయుట, నీతి పలుకుట కంటే అబద్ధం చెప్పుట నీకు ఇష్టము.
కపటమైన నాలుక గలవాడా, అధిక నాశనకరమైన మాటలే నీకు ఇష్టం. చూడండి, ఇలాంటి వారిలో మనం ఉండటానికి అస్సలు దేవుడు ఇష్టపడట్లేదు. మోసం చేసినటువంటి వ్యక్తి, కీడు చేసేటటువంటి వ్యక్తి, అలాగే అబద్ధాలు చెప్తున్నటువంటి వ్యక్తి, కపటమైన నాలుకలు పెట్టుకొని అధిక నాశనకరమైన మాటలు మాట్లాడుతున్నటువంటి ఈ దోయేగు వలన ఎంత ప్రమాదం జరిగిందో ఒక్కసారి మనం మొదటి సమూయేలు గ్రంథం 21వ అధ్యాయం దగ్గరికి రాగలిగితే, మొదటి వచనం నుంచి చూసుకోగలిగితే అక్కడ స్పష్టంగా మనకి రాయబడి ఉంటుందన్నమాట. చూడండి, దావీదు నోబులో యాజకుడైన అహీమెలెకునొద్దకు వచ్చెను. అయితే అహీమెలెకు దావీదు రాకకు భయపడి, నువ్వు ఒంటరిగా వచ్చితివేమైనా అతన్ని అడుగ్గా, దావీదు, రాజు నాకు ఒక పని నిర్ణయించి నేను నీకు ఆజ్ఞాపించి పంపిన పని ఏదో అది ఎవనితోనైనా చెప్పవద్దనెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూసారా, దావీదు గారు అహీమెలెకు అనే యాజకుని యొద్దకు వచ్చారనమాట. నోబులో ఆయన కాపురం ఉంటూ ఉన్నాడు యాజకుడు అహీమెలెకు. అయితే అప్పటికే సౌలు దావీదును చంపవలనని ప్రయత్నం చేస్తున్నటువంటి అనేకమైన సందర్భాలు మనందరికీ తెలుసు. అయితే దావీదు గారు సౌలు నుంచి తప్పించుకొని ఇక్కడికి వచ్చి ఉన్నారు. అయితే వెంటనే యాజకుడైన అహీమెలెకు భయమేసింది. దావీదు గారు ఒంటరిగా రావడం చూసేసే ఏమైంది, ఎందుకు ఒంటరిగా వచ్చావు అని అడిగినప్పుడు దావీదు గారు ఇక్కడ ఏం చెప్పారంటే, నాకు రాజు ఒక పని చెప్పారులే, ఆ పని ఎవరితో చెప్పొద్దన్నారు అని చెప్పి, నీ దగ్గర ఏమైనా ఉందా నాకు ఆ తినడానికి ఆకలి వేస్తుంది అని అడిగినప్పుడు పాపం అక్కడ యాజకుడు ఏమన్నారంటే, అయ్యా సాధారణ రొట్టె నా యొద్ద లేనే లేదు, కాకపోతే ఇదిగో యెహోవా సన్నిధి నుండి తీసుకున్నటువంటి సన్నిధి రొట్టెలు, అంటే ప్రతిష్ఠితమైన రొట్టెలు ఉన్నాయి, ఈ రొట్టెలు తీసుకొని తిను అని చెప్పేసేసి ఇచ్చారు. ఇదంతా ఎవరు చూస్తున్నారంటే చూడండి, 7వ వచనంలో, మొదటి సమూయేలు గ్రంథం 21వ అధ్యాయం 7వ వచనంలో, ఆ దినమున సౌలు యొక్క సేవకులలో ఒకడు అక్కడ యెహోవా సన్నిధి ఉండెను, అతడి పేరు దోయేగు, అతడు ఎదోమీయుడు, అతడు సౌలు పశుల కాపర్లకు పెద్ద. చూసారా, ఎవరు ఆ దినముల్లో అంటే దావీదు గారు అహీమెలెకు దగ్గరకు రావడం, అహీమెలెకేమో ఈ విధంగా ఈ యొక్క ప్రతిష్ఠితమైన రొట్టెలు తప్పించి వేరే ఆహారం నా దగ్గర లేదయ్యా, ఇవి తినండి అని చెప్పేసి ఇవ్వటము, ఇవన్నీ ఎవరు చూస్తూ ఉన్నారు అంటే సౌలు యొక్క సేవకుడు, అతడి పేరు దోయేగు, అతడు ఎదోమీయుడు, అతడు పశువుల కాపర్లకు పెద్ద. ఇతడు ఇవన్నీ చూశాడనమాట. ఆ తర్వాత అక్కడ 8వ వచనంలో కూడాను అహీమెలెకు ఏమనుకున్నారంటే, రాజు పని మీద వచ్చాడు కాబట్టి దావీదు గారు రాజు పని వేగిరంగా జరగవాలంటే నా ఖడ్గమైన ఆయుధమైన ఇక్కడ తెచ్చుకోలేదు, నీ యొద్ద ఏదైనా ఖడ్గం కానీ ఈటైనా ఉన్నదా అని దావీదు అహీమెలెకుని అడిగినప్పుడు అప్పుడు ఆ అహీమెలెకు అనే యాజకుడు ఏం చెప్పారంటే, అయ్యా నా దగ్గర అయితే ఏ ఖడ్గము ఈటలు ఏమి లేవు, ఆయుధాలు కూడా ప్రస్తుతానికి నా దగ్గర ఏం లేవు, కానీ నువ్వు లోయాలో నువ్వు చంపిన గొల్యాతు, లోయలో నువ్వు చంపిన గొల్యాతు అని ఫిలిష్తీన్ ఖడ్గం ఉంది, అదిగో బట్టతో చుట్టబడి ఏఫోదు వెనక ఉన్నది, అది తప్ప ఇక్కడ మరి ఏ ఖడ్గము లేదు, దాన్ని తీసుకుంటే నీకు ఇష్టమైన ఎట్లు తీసుకోనమనగా దావీదు దానికి సమస్తమైనది ఒకటి లేదు నాకిమ్మనెను. ఇక్కడ చూసారా, దావీదు గారు అయితే నాకు ఆయుధము నేనేం తెచ్చుకోలేదు, ఏ ఖడ్గం కూడా తెచ్చుకోలేదు, కానీ రాజుగారు పని చేయాలి కదా అని అడిగినప్పుడు అహీమెలెకు వెంటనే ఏమన్నారంటే, అయ్యా ఇదిగో నువ్వు లోయలో గొల్యాతును చంపిన ఖడ్గము అదిగో ఏఫోదు చుట్టబడి దేవుని యొక్క సన్నిధిలో ఉందనగానే, అయితే దానికంటే ఇంకా గొప్ప గొప్ప ఆయుధం అక్కర్లేదని చెప్పేసి ఆ యొక్క ఆయుధాన్ని కూడాను తీసుకొని దావీదు గారు వెళ్ళిపోయారండి. ఇది జరిగినది. అది చూశాడు ఈ యొక్క దోయేగు. ఇతను వచ్చి చూడండి, అదంతా మీరు ఆ అధ్యాయం అంతా చదువుకోండి. 22వ అధ్యాయం దగ్గరికి రాగలిగితే, మొదటి సమూయేలు గ్రంథం 22వ అధ్యాయం దగ్గరికి రాగలిగితే, సౌలు దావీదు గారి గురించి ఎతుకుతూ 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 ఉన్నాడు కదా. ఎతుకుతూ ఉన్నప్పుడు ఈ దోయేగు ఏం చేశాడంటే చూడండి, 22వ అధ్యాయం 9వ వచనంలో, అప్పుడు ఎదోమీయుడగు దోయేగు సౌలు సేవకుల దగ్గర నిలిచి ఉండి, యెష్షయి కుమారుడు పారిపోయి నోబులో అహీటాబు కుమారుడైన అహీమెలెకు దగ్గరకు రాగా నేను చూచి తిని. అహీమెలెకు అతని పక్షముగా యెహోవా యొద్ద విచారణ చేసి ఆహారమును ఫిలిష్తీయుడైన గొల్యాతు ఖడ్గమును అతనికిచ్చినని చెప్పగా, చూసారా ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడంటే, ఇదిగో అయ్యా నేను చూశాను, దావీదు ఇక్కడికి రావడం చూశానని సౌలు దగ్గర చెప్తూ, అప్పుడు అహీమెలెకు ఏం చేశాడో తెలుసా? అతని పక్షముగా యెహోవా యొద్ద విచారణ చేసి. ఇది అసలు జరిగిందా అండి? అతని పక్షముగా, దావీదు పక్షముగా అహీమెలెకు ఏదన్నా దేవుని దగ్గర విచారణ చేశాడా? ఏమి లేదు. కానీ ఇతను కల్పించి చెప్పిన ఈ చెడ్డ మాటలు అనమాట. అంటే అహీమెలెకు అనే అజకుడు ఇప్పుడు నీకు వ్యతిరేకంగా, సౌలు రాజా నీకు వ్యతిరేకంగా దావీదు గారితో కలిసి దేవుని యొద్ద విచారణ చేసి, ఇదిగో అతనికి ఖడ్గాన్ని కూడా ఇచ్చి పంపించాడు అంటే ఆ ఖడ్గంతో నిన్ను చంపమనే అని చెప్పేసేసి అనేకమైన భయంకరమైనటువంటి అబద్ధపు కూట సాక్ష్యాలన్నీ కూడాను చెప్పాడండి. చెప్పినప్పుడు చూడండి అక్కడ ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి. సౌలు అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క అహీటబు కుమారుడైన అహీమెలెకును అతని ఇంటి వారందరినీ కూడాను, యాజకులందరినీ కూడాను అక్కడికి పిలిపించాడు. పిలిపించేసి చూడండి అక్కడ ఎంత భయంకరంగా జరిగిందో. సౌలు, నువ్వు యెష్షయి కుమారునికి ఆహారము ఖడ్గము ఇచ్చి అతని పక్షమును దేవుని యొద్ద విచారణ చేసి అతడు నా మీదకి లేచి నేడు జరుగుతున్నట్లు పొంచి ఉండుటకు అతడును నువ్వును జత కూడితిరేమని అడుగగా, చూసారా, ఇక మీరిద్దరు కలిసిపోయి నన్ను చంపడానికి మీరు ప్రయత్నం చేశారు కదా అని చెప్పేసి రాజుగారు ఆ యొక్క యాజకుడిని అడుగుతూ ఉన్నాడండి. ఇవన్నీ ఎవరి వలన వచ్చాయి? ఈ దోయేగు అబద్ధములు కల్పించి చెప్పడం వల్ల. అప్పుడు వెంటనే ఆ యొక్క యాజకుడు, అయ్యా అక్కడంతా మీరు చదువుకోగలిగితే 14వ వచనం నుంచి, అయ్యా లేదు, నేను అతని పక్షమున దేవుని వద్ద విచారణ చేయుట నేను ఈ రోజు కాదు కదా, మనం ఎప్పుడూ కూడాను దేవుని దగ్గర విచారణ చేస్తూనే ఉంటాం కదా, నేనైనా కానీ ఇలాంటి నేరం చేయలేదయ్యా, నేను ఆయనతో కలిసి నిన్ను చంపాలని ప్రయత్నము చెయ్యలేదయ్యా అని చెప్పేసి ఎంత బతిమలాడుకున్నప్పటికీ కూడాను ఆ యొక్క సౌలు వినకుండా చూడండి ఎంత ఎంత భయంకరమైనటువంటి ఆజ్ఞని ఇచ్చాడు అంటే, ఆ యొక్క 22వ అధ్యాయము ఆ 16, 17 వచనాలకు వచ్చేసరికి, యెహోవా యాజకులకు వీరందరూ దావీదుతో కలిసినందున అతడు పారిపోయిన సంగతి తెలిసి నాకు తెలియజేయకపోయినందున మీరు వారి మీద పడి చంపుడని తన చుట్టూ నిలిచిన కావలి వారికి ఆజ్ఞ ఇచ్చాను. అక్కడ ఉన్న కావలి, తన చుట్టూ ఉన్నటువంటి కావలి వారికి, అంటే తన సేనకులకు ఏమని ఆర్డర్ ఇచ్చారంటే, ఇదిగో వాళ్ళందరినీ యాజకులను చంపేయమన్నాడండి. ఆ యొక్క అహీమెలెకు కుటుంబం అందరినీ చంపేయమన్నప్పుడు వాళ్ళందరూ కూడాను రాజసేవకులు భయపడి అమ్మో చేయలేదండి యాజకులను చంపడం అని. కానీ 18వ వచనంలో చూడండి, అప్పుడు రాజు దోయేగుతో, ఇదిగో ఈ ఎదోమీయుడైన ఈ దోయేగుతో నువ్వే ఈ యాజకుల మీద పడమని చెప్పగానే అప్పుడు ఎదోమీయుడైన దోయేగు యాజకుల మీద పడి ఏఫోదు ధరించుకొనిన 85గురిని ఆ దినమున హతము చేసెను. మరియు అతడు యాజకుల పట్టణమైన నోబు కాపరస్తులను కత్తివాత హతము చేసెను. మగవారినేమి, ఆడవారినేమి, బాలురనేమి, పసిపిల్లననేమి, ఎడ్లనేమి, గర్భములనేమి, గొర్రెలనేమి అన్నిటినీ కత్తివాత హతము చేసెను. ఎంత భయంకరమైనటువంటి సిట్యుయేషన్ చూడండి. ఎంత 85 యాజకులను చంపేశాడు ఆ దోయేగు. ఇంకా ఏం చేశాడంటే అక్కడున్న కాపురస్తులందరినీ, ఆ యొక్క నోబు అనేటటువంటి ప్రాంతంలో ఉన్న కాపురస్తులందరినీ, మగవారిని, ఆడవారిని, బాలురిని, పసిపిల్లల్ని, ఎడ్లు, గార్ధపాలు, అలాగే గొర్రెలు అన్నిటిని కూడాను చంపేశాడండి. చూసారా ఎంత భయంకరమైంది. ఎందుకు చేశావు దోయేగు నువ్వు ఇలాంటి పని? కేవలము ధన సమృద్ధి కోసమే కదా అని ఇక్కడ మరలా పరిశుద్ధాత్మదేవుడు ఇక్కడ మనకు తెలియపరుస్తూ ఉన్నారు. ఇదిగో 7వ వచనంలో చూసుకోగలిగితే 52వ కీర్తనలో, ఇదిగో దేవుణ్ణి తనకు దుర్గంగా ఉంచుకొనక ధన సమృద్ధి యందు నమ్మిక ఉంచి తన చేటును బలపరుచుకొనిన వాడు వీడే అని చెప్పుకొనుచు వానిని చూచి నవ్వుదురు. దేవుణ్ణి దుర్గంగా ఉంచుకోలేదు. దేవునిని తన యొక్క మార్గంలో పెట్టుకోకుండా దేవుని మార్గంలోంచి పక్కకు వచ్చేసి, ఇదిగో సౌలు ఏదో ధనం ఇస్తాడు నాకు, రేపు సౌలు ఏదో ఒక పదవి ఇస్తాడు అని చెప్పేసి ఆ పదవి కోసం ఆశపడి అంతమందిని చంపేసిన ఇతడే కదా ఇంత మూర్ఖుడు అని చెప్పేసేసి, ఇతడే కదా అని చెప్పేసేసి నిన్ను గురించి నవ్వుకుంటారు. కానీ మేమైతే దేవుని యందు, దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్ల వలె ఉంటాం, నిత్యము ఆయన కృప యందు నమ్మిక ఉంచుకుంటామని తెలియపరుస్తున్నారు. నిజంగా చూడండి ఎంత గొప్ప పాఠం దేవుడు ఈరోజు మనకు నేర్పిస్తున్నారు. ఆయన కృప యందు మనం నమ్మిక ఉంచుకోవాలి కానీ ఇదిగో భయంకరమైన మోసకరమైనటువంటి మాటలతోనూ, కీడు చేయి మాటలతోనూ, ఇంకా మేలు కంటే కీడు చేయి మాటలు, నీతి పలుకుట కంటే అబద్ధం చెప్పగలిగినటువంటి మాటలు, ఇవన్నీ మన జీవితాల్లో ఉండకూడదని కోరుకుంటూ ఈ చిన్ని వాక్యం ద్వారా దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. Amen. Amen. God bless you all. God bless you.